రామచంద్ర మహారాజుకి జయ జయ, భూమి తనయాపతికి జయ జయ, సామజవర సంత్రాతకు జయ జయ, శ్యామ సుందరమూర్తికి జయ జయ, శ్యామ సుందరమూర్తికి జయ జయ. రామచంద్ర మహారాజుకి జయ జయ, భూమి తనయాపతికి జయ జయ, సామజవర సంత్రాతకు జయ జయ, శ్యామ సుందరమూర్తికి జయ జయ, శ్యామ సుందరమూర్తికి జయ జయ.
జై శ్రీరామ్. సనాతన భారత హైందవ ధర్మములో భారతదేశ వైభవాన్ని పునఃప్రతిష్టా మార్గంలో ఈ రోజున ప్రపంచవ్యాప్తముగా ఉన్న హిందువుల యొక్క మనోసంకల్పముగా, మఠపీఠ ఆశ్రమాధిపతుల యొక్క శుభ సంకల్పముగా మాననీయ భారత ప్రధాని నరేంద్ర మోడీజీ, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మాననీయ యోగి ఆదిత్యనాథ్ గారు అనేక ధార్మిక ధర్మ సేవా సంస్థల యొక్క మనోసంకల్పముగా మరొక్కసారి భారతదేశ వైభవాన్ని పునఃప్రతిష్ఠ చేసే మార్గంలో అయోధ్యలో శ్రీరామచంద్రమూర్తి విగ్రహ ప్రతిష్టా మహోత్సవాన్ని జనవరి 22వ తారీఖున ఏర్పాటు చేసుకోవటం ఎంతో ఆనందదాయకం, శుభదాయకం, విశ్వానికి శ్రేయోదాయకం. దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగము ద్వారా, కౌశల్య ద్వారా శ్రీరామచంద్రమూర్తి, కైకేయి ద్వారా భరతుడు, సుమిత్ర ద్వారా లక్ష్మణ శత్రుఘ్నుల్ని పొందటం, ఈ నలుగురు కుమారుల్ని అల్లారుముద్దుగా పెంచుకుంటూ వేద అధ్యయనం ద్వారా రాజసాన్ని, రాజధర్మాన్ని వారికి బోధింపచేస్తూ శ్రీరామచంద్రమూర్తి మీద ప్రత్యేకమైన మమతా అనురాగాలను పెంపొందించుకుంటూ శ్రీరామచంద్రమూర్తికి రాజ్య పట్టాభిషేకం చేద్దామని చెప్పేసి భావించిన సమయంలో కైకేయి దగ్గరున్న చెలికత్త, నీ కుమారుడికి ఏమి తక్కువ, భరతుడికే పట్టాభిషేకాన్ని ఏర్పాటు చేయమని నీకు ఎలాగూ దశరథ మహారాజు రెండు వరాల్ని వసిగినారు కదా, ఆ వరాల్ని ఇప్పుడు అందిపుచ్చుకో అంటూ తాను ఒత్తిడి చేయటము, అంతా దశరథ మహారాజు పట్టాభిషేక విశేషాన్ని కైకేయికి చెప్పడానికి రాగా అంతా తన రెండు వరాల్ని ఆమె అడగటము, ఇచ్చిన వరాన్ని సంతృప్తిగా నేను పూర్తి చేస్తాను అడుగు అనగా, ఒకటి భరతుడి పట్టాభిషేకాన్ని చేయండి, రెండు నార వస్త్రాల్ని రాముడికి ఇచ్చి వనవాసానికి పంపించండి అనగా తాను మూర్ఛపోతాడు. అయితే విషయాన్ని అవగాహన చేసుకున్న శ్రీరామచంద్రమూర్తి తండ్రి దగ్గరికి వచ్చి, తండ్రి మీ యొక్క మాటను నేను పరిపాలన చేస్తాను అంటూ తాను వనవాసానికి ప్రయాణమవుతారు. తనతో పాటు కాలస్వరూపమైన లక్ష్మణుడు కూడా శ్రీరామచంద్రమూర్తితో వనవాసానికి వెళ్ళటము, అనేక మంది ఋషి ఆశ్రమాలతో ప్రయాణం చేస్తూ ఉండగా తాను ఏ ధర్మాన్ని అయితే ప్రపంచానికి అందిద్దామనుకున్నారో ఆ ధర్మ నిరతి కోసం ప్రతి ఒక్క ఘట్టములోనూ కూడా మానవ జీవన విధాన విలువలని ఏ విధంగా ముందుకు సాగించాలో తెలియవస్తూ ఉంటుంది. మనకి తన యొక్క గౌతముడు అహల్య యొక్క శాపాన్ని తన స్పర్శ ద్వారా ఏ విధంగా అయితే తీర్చివేశారో, అలాగే గుహుణ్ణి ఏ విధంగా అయితే అక్కున చేర్చుకున్నారో, శబరి ఎంగిలి పళ్ళను ఏ విధంగా అయితే స్వీకరించారో, అస్పృశ్యత అంటరానితనం అనేది లేదు. తండ్రి వాక్య పరిపాలన చేయాలి, ఏకపత్ని వ్రతులుగా తన జీవితం ఎలా ముందుకు సాగాలి, తండ్రిగా ఎలా ఉండాలి, సోదరుగా ఎలా ఉండాలి, భర్తగా ఎలా ఉండాలి, గురువు దగ్గర శిష్యుడిగా ఎలా ఉండాలి, రాజ్యాన్ని పరిపాలన చేసే రాజ్యాధికారిగా ఎలా ఉండాలి అనేది శ్రీరామచంద్రమూర్తి యొక్క జీవిత విశేషాల ద్వారా మనకు తెలియవస్తుంది. అటువంటి మహత్తరమైన ఘట్టాన్ని మరొక్కసారి ఆవిష్కరణ చేద్దామని వందల సంవత్సరాల ప్రయత్నాలు జరుగుతున్నా మరి 1990వ సంవత్సరంలో మొట్టమొదటి కరసేవ కార్యక్రమం అయోధ్య జరిగింది. ఎంతోమంది ప్రాణాలు బలికొనడం జరిగింది. ఆ తర్వాత 1992లో మరొకసారి కరసేవ కార్యక్రమం జరగడం, విజయవంతంగా పూర్తి చేయటం, ఎంతోమంది పంచకోశి పరిక్రమణ రాముల వారి చుట్టూ 15 కిలోమీటర్లు రామనామాన్ని జపిస్తూ ప్రతిరోజు తిరగటము, రామయజ్ఞాన్ని అక్కడ చేయటము. 21 రోజుల పాటు నేను ఆంధ్రప్రదేశ్ సంయుక్త రాష్ట్రాలుగా ఉన్న సమయంలో ఆంధ్రప్రదేశ్ నుంచి 2500 మంది శిష్యులతో అయోధ్య వెళ్ళటము, 21 రోజుల పాటు ప్రతిరోజు వేసవిలో పంచకోశిక పరిక్రమణ కార్యక్రమాన్ని చేసుకోవటము, రామయజ్ఞాన్ని జరుపుకోవటము, మూడు సంకల్పాలు నిర్ణయం తీసుకున్నాం. ఈ యొక్క దేశంలో హిందూ ధర్మ జెండా ఎగరాలి, 2 శీఘ్రంగా అయోధ్య రామాలయ శంకుస్థాపన జరగాలి, 3 గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించాలని ఆ మూడు సంకల్పాలు చెప్పుకుని ఆ రోజున వేలాది మంది ముందు పూర్ణాహుతి కార్యక్రమాన్ని అయోధ్యలో ఉన్న కరసేవాపూర్లో అత్యంత వైభవపేతంగా జరుపుకోవడం జరిగింది. మొదటి రెండు కార్యక్రమాలు జై హో భారత్ ధర్మం గెలుస్తుంది 2014 అని ప్రారంభించాం. ధర్మం గెలిచింది, ఒక ధర్మ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోగలిగాం కేంద్రంలో. అట్లాగే శీఘ్రంగా అయోధ్య రామాలయ శంకుస్థాపన కార్యక్రమం పూర్తి చేసుకున్నాం. ఇక మూడో కార్యక్రమం గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించే విషయంగా ముందుకు సాగాలి. మరొక్కసారి ధర్మ ప్రభుత్వం వస్తుంది, ఈ విషయంలో ముందుకు సాగుతుంది. ధర్మస్వరూపమైన శ్రీరామచంద్రమూర్తి యొక్క వాల్మీకి రామాయణాన్ని కానివ్వండి, తులసీదాస్ నుంచి కాళిదాసు వరకు కావ్యాలను మనం చవిచూసినా అద్భుతమైన శ్రీరామచంద్ర ప్రభు యొక్క జీవిత విశేషాలు, చారిత్రాత్మక ఘట్టాలు మహోన్నతంగా వ్యక్తిత్వ వికాసానికి, శీల నిర్మాణానికి ఎప్పుడు సనాతనమే, ఎప్పుడు సనూతనమే అనే విధంగా ఈ కాలంలో ఉన్న ప్రజలకు కూడా ఉపయోగపడే గొప్ప ధర్మస్వరూపమే శ్రీరామచంద్రుడి యొక్క విశేషము. దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగము ద్వారా నలుగురు కుమారుల్ని ఆయన పొంది తద్వారా ధర్మ పరిరక్షణలో ఈ నలుగురు పాత్ర ఏ విధంగా ఉంటుందో అనే విశేషాన్ని నిరంతరాయంగా సాగిన రామాయణ గాథ ద్వారా మనకు తెలియవస్తుంది. మరి విశ్వామిత్ర మహాముని తన యాగ సంరక్షణార్థం దశరథ మహారాజు సంప్రదించి మీ పెద్ద కుమారుణ్ణి యాగ సంరక్షణార్థం పంపించమనగా అప్పటికి శ్రీరామచంద్ర ప్రభు యొక్క వయసు 15 సంవత్సరాలు. వేదాధ్యాయం పూర్తి చేసుకుని విలువిద్యలో ప్రావీణ్యాన్ని పొందిన ఆ సమయంలో తండ్రి మాట కట్టుబడి మరి రాముడి వారితో పాటు లక్ష్మణుడు కూడా ప్రయాణం చేస్తూ విశ్వామిత్రుడు జరుగుతున్న యాగస్థలానికి వెళ్ళటము, ఈ మార్గం మధ్యలో అనేక నదుల్ని దాటుతూ అనేక ఋషి ఆశ్రమాలు దాటుతూ మరి గురుదేవులైనటువంటి విశ్వామిత్రుడి ద్వారా ధనుర్విద్యలో విశేషమైన ప్రావీణ్యాన్ని పొందడము, తద్వారా యాగశాల దగ్గర తాటకిని సంహారం చేయడము, వారి కుమారులు ఇద్దరిని కూడా ఒకరిని సంహరించడము, ఒకరిని సముద్ర అవతలకి విసిరివేయబడటము, ఇవన్నీ కూడా ధర్మ పరిరక్షణలో యతీశ్వరులకి, సాధుసంతులకి, యజ్ఞ యాగాధిపతి చేసే మహానుభావులకి ఒక సూర్యవంశస్థ క్షత్రియుడిగా ఆ ధర్మ నిరతి కోసం విశేషంగా ఆయన ఆ గురు పరంపరలో ముందుకు సాగిన ఘట్టాలు మహోన్నతమైనవి.
శ్రీరామచంద్రమూర్తి మరి శివధనుస్సుని విరిచి సీతమ్మ వారు వధించిన తరువాత అయోధ్యలో అంతా కూడా అద్భుతంగా శ్రీరామచంద్రమూర్తి కళ్యాణ విశేషాన్ని వారు ఆనందంగా జరుపుకోవటం అప్పుడు ఎలా జరిగిందో ఇప్పుడు అలాగే ఈ కలియుగంలో ఈ 2024వ సంవత్సరంలో మనము రామ ప్రతిష్టని మహోన్నత వేడుకగా జరుపుకునే అవకాశం, ఆ భాగ్యాన్ని ఆ పరమాత్మ మనకు అందజేశారు. మరి ఈ దేశం మీద బాబరు దండయాత్ర చేసి వందలాది వేలాది దేవాలయాలను పడగొట్టి దానిలో శ్రీరామచంద్రమూర్తి ఆలయాన్ని కూడా ఆయన ధ్వంసం చేశారు. అప్పటి నుంచి శతాబ్దాల పరంపరలో అనేక మంది పోరాటాలు చేస్తూనే ఉన్నారు, బలిదానాలు చేస్తూనే ఉన్నారు. అనేక మంది రాజులు యుద్ధాలు చేసి ఆ రామ మందిర నిర్మాణం కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. మన స్వాతంత్రం వచ్చిన తరువాత 7 శతాబ్దాల పైచిలుకు తరువాత ఇప్పుడు ఆనందదాయకమైన, అమోఘమైన, అనర్వచనీయమైన, అద్భుతమైన రామమందిర నిర్మాణాన్ని చేసుకుంటూ ఆ ప్రతిష్టా కార్యక్రమానికి మనం శ్రీకారం చుట్టుకుంటున్నాం. ఇలాగా ఈ యొక్క ముష్కరులు ఈ దేశం మీద దాడి చేసి సుమారుగా 30,000 దేవాలయాలు ధ్వంసం చేసినట్టుగా దానిలో 3,000 దేవాలయాల మీద వారి గుమ్మటాలు నిర్మించుకున్నట్టుగా కూడా మన చరిత్ర ద్వారా తెలుస్తుంది. కానీ మన స్వాతంత్రం వచ్చిన తర్వాత కొన్ని విపరీతమైన మూర్ఖత్వ భావాలు ఇంకా ఈ యొక్క నాయకులు ఉండటం వలన రాజకీయ లబ్ధి కోసం వారు మన విద్యా వ్యవస్థని పక్కదారి పట్టించారు. ఒక చిన్న ఉపమానం చెప్తాను. లంకలో రావణ సంహారం తర్వాత సీతమ్మ వారితోనూ లక్ష్మణులతోనూ మరియు వానర సైన్యంతోనూ శ్రీరామచంద్రమూర్తి అయోధ్య ప్రయాణమయ్యారు. ఎలా ప్రయాణమయ్యారు? పుష్పక విమానం ద్వారా. మరి అంతమంది పుష్ప విమానాలు పడతారా అంటే భరద్వాజుడు వైమానిక శాస్త్రాన్ని రూపకల్పన చేశారు. ఆయన చేసిన దాంట్లో 126 విమానాల యొక్క రూపకల్పన దాంట్లో మనకు లభిస్తుంది. ఋగ్వేదంలోని శ్లోకాల ఆధారంగా ఆ పనిని ఆయన పూర్తి చేశారు. మరి పుష్పక విమానం, ప్రధానంగా పుష్పక విమానాన్ని విశ్వకర్మ తయారు చేసి బ్రహ్మదేవుడికి ఇవ్వగా, బ్రహ్మదేవుడు ధనానికి అధిపతైన కుబేరుడికి ఆనందాన్ని అందజేయగా, రావణుడు కుబేరుడి దగ్గర నుంచి ఈ పుష్ప విమానం దొంగిలించి లంకకు తీసుకువెళ్లారు. ఈ పుష్ప విమానం యొక్క గొప్ప విశేషం ఏంటంటే సంకోచాల వ్యాకోచము దాని యొక్క విధి విధానం. అంటే ఎంతమంది వచ్చినా సరే తను వ్యాకోచించి తనలో ఇమిడ్చుకుంటుంది, తగు ప్రదేశానికి దింపుతుంది. మరి ఎప్పుడో త్రేతాయుగం త్రేతాయుగ కాలంలోనే పుష్ప విమానం నడిపిన గొప్ప ఘట్టము మనది. కానీ ఇప్పుడు విద్యార్థులు అనగానే ఏం చెప్తారు? విమానాన్ని ఎవరు కనిపెట్టారంటే రైట్ సోదరులు అని చెప్తారు. ఇది అంత తప్పండి. ఎందుకంటే రైట్ సోదరుల కన్నా ముందు కొన్ని సంవత్సరాల ముందు ముంబై బీచ్లో బాపురావు తల్పడే అని ఆయన ఒక విమానాన్ని తయారు చేసి చక్కగా గాలిలోకి ఎగిరించి చక్కగా భూమి మీద దింపారు. కానీ రైట్ సోదరుల వల్ల ఆ విమానం క్రాష్ అయిపోయింది. కావున ఇలా చరిత్ర వక్రీకరించి సరైన చరిత్ర మనకు అందచేయకుండా చేసిన వ్యవస్థ ఇన్నాళ్ళు నడిచింది కాబట్టి మనం భారతదేశంలో ఉన్న హిందువులు ఇంకా కూడా సెక్యులర్ భావజాలంతోనే కొంతమంది వలన ఆ చరిత్ర పక్కదారి పట్టింది. కావున ఇప్పటికైనా సరే రామ జన్మభూమి ప్రతిష్టా మహోత్సవం ద్వారా మరొక్కసారి విశ్వగురుస్థానానికి భారతదేశాన్ని తీసుకెళ్లే గొప్ప ఘట్ట ఆవిష్కరణ కాబోతుంది. కావున భారతదేశంలో ఉన్న 6,36,000 గ్రామాలలో ఉన్న ప్రజలందరూ కూడా ఇది నా దేశము, ఇది నా ధర్మము, నా యొక్క ఆత్మ శ్రీరామచంద్రమూర్తి అంటూ ఒక దివ్య ప్రతిజ్ఞా కార్యక్రమాన్ని శ్రీకారం చుడదాం. తద్వారా ఆ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం అక్కడ జరుగుతున్న సమయంలో వారు దీక్షగా కంకణ బద్దులై రామ జపాన్ని, రామ సంకీర్తన్ని, సుందరకాండ పారాయణాన్ని, రామాయణ పారాయణాన్ని మరియు నగర సంకీర్తన కార్యక్రమాన్ని విశేషంగా చేసుకుంటూ ఒక దీక్షగా భూమి మన రామాలయాన్ని శుభ్రం చేసుకుందాం. మన రామాలయంలో హిందువులందరూ సంఘటిగా గుమికూడదాం, రామనామాన్ని జపిద్దాం, రామ అర్చన అభిషేకాలతో ఆరాధిద్దాం, రామ కళ్యాణాన్ని చేసుకుందాం. తద్వారా రామ భక్తిని పెంపొందించి రామనామాన్ని ఎప్పుడైతే విశ్వవ్యాప్తంగా మారుమోగించామో అది విశ్వానికి శ్రేయోదాయకం. అత్యంత శాంతి స్వరూపము శ్రీరామచంద్రమూర్తి, అత్యంత శౌర్య స్ఫూర్తి కూడా శ్రీరామచంద్రమూర్తి. మనం చూడండి, కృతయుగము హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడు, త్రేతాయుగము రావణ కుంభకర్ణాదులు, ద్వాపరయుగము కంస జరాసంధులు, కలియుగము ఇప్పటి వరకు కూడా రామజన్మం వాయిదా పడుతూ వచ్చింది. కానీ మన అత్యుత్తమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు ద్వారా మనం మన హక్కుని మనం కాపాడగలిగాం, మంచి తీర్పుని అందుకోగలిగాం. అందుచేత రామ ప్రతిష్టా మహోత్సవం ద్వారా మనకు పండుగ వాతావరణం క్రియేట్ చేసుకున్నాం. ఎలా అయితే దీపావళి మనం జరుపుకుంటామో, దీపాలు వెలిగించుకుంటాం, టపాసులు కాల్చుకుంటాం, కానీ దానితో పాటుగా అసలైన దీపావళి భారతదేశానికి పునర్వైభవాన్ని ఇచ్చే దీపావళిగా మనం ఈ జనవరి 22వ తారీఖున మనందరం కూడా మన దేవాలయాలలో, మన సంస్థల్లో, మన గృహాలలో దీపాలు వెలిగించుకుందాం. దివ్య జ్యోతుల ప్రకాశాన్ని ఏర్పాటు చేద్దాం. అఖిలాండ కోటి బ్రహ్మాండాలలో విశిష్టమైన భూలోకంలో ధర్మ జ్యోతి వెలిగించే గొప్ప ఘట్టానికి మనము బతికున్న సమయంలో, మనం జీవించున్న సమయంలో, మనం ఉన్న సమయంలో ఆ రామప్రతిష్ఠ. ఎందుకంటే 5 లక్షల మంది త్యాగ ధనుల యొక్క బలిదానంతో ఆ యొక్క అయోధ్యలో రామాలయ నిర్మాణం చేసుకుంటున్నాం. మరి వారు బలిదానం అయిపోయారు, కానీ వారు చూడటానికి, కానీ ఆ అదృష్టము ఆ భాగ్యము మనకు లభించింది. ఆ రోజున అమరులైన వారిని స్మరించుకుందాం. కరసేవలో పాల్గొని విశేషంగా ప్రాణ త్యాగానికి కూడా సిద్ధపడిన మహానుభావుల్ని ఒక్కసారి తలుచుకుందాం. తద్వారా రామ భక్తితోనూ రామశక్తితోనూ రామనామంతోనూ చరితార్థమయ్యే గొప్ప ఘట్టము ఈ నెల 22వ తారీఖు జరగబోతుంది. కాబట్టి విశ్వవ్యాప్తముగా ఉన్న హిందువులందరూ కూడా గొప్ప చరిత్ర పునర్వైభవానికి ముందుకు సాగే విధంగా మనందరము కలిసి ఆ రామప్రతిష్ఠలో భాగస్వాములు అవుదాం. రామనామాన్ని జపించుకుందాం. మన ఆలయాల్లో మనం చక్కగా ఉందాం. మరొక దీపావళి వేడుకని సక్రమంగా చేసుకుందాం. ముందు తరాల వారికి ధర్మస్వరూపమైన శ్రీరామచంద్ర యొక్క గాథని, ఆ చరిత్రని, ఈ రామాలయ పునర్వైభవాన్ని, ఆ విశేషాన్ని అందజేద్దాం. తద్వారా రామ రాజ్య స్థాపన ద్వారా ప్రపంచంలో ఉన్న అన్ని మతస్థులు కూడా సరైన మార్గదర్శకాన్ని ఇచ్చి విశ్వశాంతికి మూలము సనాతన హైందవ ధర్మం అనే విషయాన్ని నొక్కి వక్కానికి దిశగా మనం ప్రయాణం చేద్దాం. ధార్మిక ధర్మ సేవా కార్యక్రమం చేస్తున్న సంఘ సంస్కర్తలుగా వివిధ గ్రామాల్లో రామ భక్తిని చాటుకుంటున్న వ్యక్తులు అందరికీ కూడా రామాలయ ప్రతిష్ఠ సందర్భంగా మా ఛానల్ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, శుభ మంగళాశాసనాలు, శుభం భూయాత్.
బంటు రీతి కోలు వియవయ్య రామ. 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 రామ.
తుంట వింటివాని మొదలైన, తుంట వింటివాని మొదలైన, తుంట వింటివాని మొదలైన, తుంట వింటివాని మొదలైన, తుంట వింటివాని మొదలైన మదాదులగోటి నేల కూలజేయు నిజ బంటు రీతి కోలు వియవయ్య రామ, బంటు రీతి కోలు వియవయ్య రామ రామ. రోమాంచమనే ఘన కంచుకము రామ భక్తుడనే ముద్ర బిళ్ళయు, రోమాంచమనే ఘన కంచుకము రామ భక్తుడనే ముద్ర బిళ్ళయు, రామనామమనే వరఖడ్గమిది, రామనామమనే వరఖడ్గమిది, రామనామమనే వరఖడ్గమిది, రామనామమనే వరఖడ్గమిది, రామనామమనే వరఖడ్గమిది రాజిల్లునయ్య త్యాగరాజునికే బంటు రీతి కోలు వియవయ్య రామ, బంటు రీతి కోలు వియవయ్య రామ రామ.